క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త, లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 11వ వచనం.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయనే ప్రభు అయిన క్రీస్తు.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరు నడిపించండి. వాక్యం బోధించుండగా వినివారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షకుడు ఎందుకు పుట్టారు? ఎందుకు వచ్చారు? ఎవరా రక్షకుడు? యేసుక్రీస్తు ప్రభువారు. నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. రక్షకుడు అంటే అందరినీ రక్షించే ఆయన, కాపాడే ఆయన. ఈయన రక్షించడం అంటే ఒక వ్యక్తిని ఎలా రక్షిస్తారు అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రక్షించిన మనిషి, ఆయన కాపాడిన మనిషి వాళ్ళు ఎలా ఉంటారు, ఎక్కడ ఉంటారు అని అంటే పరలోకంలో ఉంటారు.
ప్రతి ఒక్కరికి కూడా వారు బాగుండాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఒక మాట అద్భుతమైన మాటలు, చాలా అద్భుతమైన మాటలు. ఒక వ్యక్తిని బలపరిచే మాటలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి అని ఆయన చెబుతున్నారు. ఇదే విషయం మత్తయి గారు రాసిన సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో కూడా చెప్పారు. అడుగుడి మీకు ఈయబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని చెప్పి ఉన్నారు. ఆ పరలోక రాజ్యం చేరాలంటే ఎలా ఉండాలో కూడా చెప్పి ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్పారు? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రక్షకుడు. నిన్ను నన్ను మనందరినీ రక్షించడానికి వచ్చి ఉన్నారు కాబట్టి, ఈ లోకంలో పుట్టి ఉన్నారు కాబట్టి, అందుకని ఈ విషయాలన్నీ చెబుతున్నారు. ఎవరు చెబుతారు ఇలాంటి విషయాలు? ఎవరు చెబుతారండి? నిన్ను నన్ను మనందరినీ ప్రేమించారు కాబట్టి, మన కోసం ఈ లోకంలో ఆయన ప్రాణం పెట్టారు కాబట్టి, మన కోసం యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం విడిచి ఈ లోకానికి వచ్చారు కాబట్టి, ఈ లోకంలో పుట్టి ఉన్నారు కాబట్టి మన కోసం ఈ విషయాలన్నీ కూడా చెబుతున్నారు. ఒక వ్యక్తి నచ్చితేనే, ఇష్టం ఉంటేనే ఆ వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తికి చెబుతాం. లేకపోతే ఆ వ్యక్తి ప్రమాదంలో పడిపోకుండా జాగ్రత్తలు చెబుతాం. తల్లిదండ్రులు పిల్లలకి జాగ్రత్తలు చెబుతారు. ఎందుకు? వారు బాగుండాలని చెబుతారు, ప్రమాదంకి వెళ్ళకూడదని చెబుతారు. అదేవిధంగా మనం బాగుండాలని, పరలోకం చేరాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టి మన కోసం ఇలాంటి జాగ్రత్తలన్నీ కూడా ఆయన మనకు చెప్పి ఉన్నారు. కానీ ఇవి మనిషికి ఇష్టం ఉండదు. మారు మనసు పొందు, పాప క్షమాపణ నువ్వు పొంది బాప్తిస్మం పొందు, నువ్వు పరిశుద్ధంగా జీవించు, ఇలాంటి విషయాలు చెబితే మనిషికి నచ్చదు. ఇదిగో మీరు ఈ లోకం విడిస్తే, విడిచిన తర్వాత తీర్పు ఉంది. ఆ తీర్పులోని మీరు లెక్క చెప్పాలి. మీ మాటలు జాగ్రత్తగా ఉండాలి. వ్యర్థమైన మాట మీరు రానియొద్దు. మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పాలి. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని, నీ మాటలను బట్టి అపరాధి అని తీర్పు నందుదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. ఎందుకు మనకి ఇలాంటి జాగ్రత్తలు చెప్పారు? ఆయనే వచ్చి చెప్పి తర్వాత మరి ఈ విషయాలన్నీ కూడా చెప్పాల్సింది, మళ్ళీ తీర్పు రోజు ఎన్ని చెప్పాల్సింది ఎవరికి? ఆయనకే మళ్ళీ మనం చెప్పాలి. ఇదిగో నా ఎదుటే మీరు నిలబడి నాకే మళ్ళీ మీరు లెక్క చెప్పాలి.
ఇందుకే నేను మీరు ముందుగా జాగ్రత్త పడతారని చెబుతున్నాను. ఆ రోజున నీవు చెప్పే మాటలో, నువ్వు చేసిన క్రియలో ఇక్కడ ఈ లోకంలోని ఇప్పుడు నేను చెప్పినట్టు కాకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తే ఆ రోజున ఆత్మను దేహమును రెండింటిని కలిపి నరకంలో పడేస్తానని చెబుతున్నారు. నేను అందుకనే ముందే నేను ఈ లోకానికి వచ్చి మీకు ముందే చెబుతున్నాను, అన్ని జాగ్రత్తలు ముందే చెబుతున్నాను. మిమ్మల్ని నేను రక్షించడానికి వచ్చాను. నువ్వు పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, ఆ పరలోక రాజ్యం చేరాలనంటే నన్ను ప్రభా ప్రభాని పిలుచు ప్రతివాడు పరలోకం చేరడు, నా తండ్రి చిత్త ప్రకారం చేస్తేనే మీరు చేరతారని యేసుక్రీస్తు ప్రభు చెప్పి అన్నారు. పరలోకం చేరాలనంటే యోహాను గారు రాసిన సువార్త 3వ అధ్యాయం 3వ వచనం, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి. ఒకడు కొత్తగా జన్మించితేనే దేవుని రాజ్యంలో చేరతారని చెప్పి ఉన్నారు. ఇంకా ఎన్ని జాగ్రత్తలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుతుంటే, బైబిల్ గ్రంథం చదువుతుంటే ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. బైబిల్ గ్రంథం ఎంత నువ్వు నీ సమస్యకు, నీ బాధకు, నీకు ఏదైనా కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ నీ సమస్య తీరవు గ్రంథం దగ్గరకు వస్తేనే. ఎందుకంటే వాక్యం అంటే ఎవరు? దేవుడు. యోహాను సువార్త 1:1, వాక్యం అంటే దేవుడు. అర్థమైందండి? దేవుని యొద్దకు వస్తేనే మన సమస్య ఏదైనా కానీ పరిష్కారం దొరుకుతుంది, పరిష్కారం అవుతుంది. అర్థమవుతుంది? ఇంకా ఆయన చెప్పిన విషయాలు ఎలాంటివి అని అంటే, ఈ గ్రంథము ఎలాంటిదనంటే దేవుడు మనకిచ్చిన ఈ గ్రంథం పరిశుద్ధమైన గ్రంథం. ఇప్పుడు ఈయన ఎన్ని మెసేజ్లు మాట్లాడినా, లేకపోతే ఎవరైనా ఎన్ని మెసేజ్లు మాట్లాడినా, మరలా బైబుల్ నుంచి మరలా చెబితే మరలా ఇంకా ఎలా ఉంటుంది? కొత్తగానే ఉంటుంది. పేపర్ ఉందండి, ఈరోజు పేపర్ వచ్చింది, చదువుతావు. ఈరోజు అయిపోయింది, మరలా రేపు తీసుకున్న పేపర్ చదువుతావా? చదవు. 7వ తరగతి నువ్వు స్కూల్కి వెళ్ళి 7వ తరగతి చదివావు, లేదా 10వ తరగతి చదివావు, ఆ 10వ తరగతి సిలబస్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఇంటర్కి వెళ్ళావు, ఇంటర్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ 10వ తరగతి చదువుతావా? వెనక్కి వచ్చి చదువుతావా? చదవు. అర్థమే? మళ్ళీ ఆ బుక్కులు చదవిక, పేపర్ మరలా చదవు నువ్విక. ఒకసారి చదివిన బుక్ మరలా చదవలేరిక, చదవరు. కానీ బైబుల్ గ్రంథం అలా కాదు. అర్థమైందండి? నువ్వు 100 సార్లు చదివి, 100 సార్లు బైబుల్ చదివి, మరలా 101వసారి చదివినా కానీ నీకు మరలా కొత్తగానే ఉంటుంది, మరలా కొత్త విషయాలు తెలుస్తాయి. అంటే ఈ గ్రంథము పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో తండ్రి అయిన దేవుడు ప్రవక్తల ద్వారా రాపించి మనకిచ్చారు ఈ గ్రంథం.
ఇందులో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు మనందరినీ బలపరిచే విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. మన కాపాడే విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. రక్షకుడు అంటే అందరినీ కూడా ఆయన రక్షించి, ఆయన రక్షించడానికి నీకు ఏదైతే కావాలో, నువ్వు రక్షణలోకి నువ్వు రావాలి. ఆ రక్షణలోకి నువ్వు రావాలని అంటే ఆయన ఏమని చెప్పారు? ఎలా చెప్పారు? ఎలా చెప్పారండి? మీరు మారు మనసు పొందాలి, నీ పాపాలు ఒప్పుకోవాలి, నువ్వు పశ్చాత్తాపడాలి, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. అర్థమవుతుందండి? పరలోకం చేరాలంటే డైరెక్ట్గా ఇక్కడి నుంచి పరలోకం వెళ్ళిపోవటం కాదు, అలా ఎప్పుడు పరలోకం. అర్థమవుతుందండి? ఇవన్నీ కూడా నువ్వు ఎలా చేరాలి, ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో రాపించారు. అందుకని ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి ఉన్నారు. ఆయన పుట్టారని సంబరాలు చేస్తున్నాం, పుట్టారని ఆనందించు. ఎందుకనంటే మనం రక్షించడానికి రక్షకుడు వచ్చి ఉన్నారు. కానీ క్రీస్తు పేరట వ్యర్థమైన ఎయ్యి కూడా చేయకూడదు. అర్థమవుతుందండి? వ్యర్థమైన వెయ్యి కూడా చేయటం కానీ, లేకపోతే ఆ రోజున నీ ఇష్టానుసారంగా జీవించడం కానీ, ఆ రోజే కాదు ఎప్పుడు కూడా ఈ లోకంలో ఉన్నంత కాలం కూడా మన ఇష్టానుసారంగా జీవించకూడదు. దేవుడు చెప్పినట్టే మనం జీవించాలి. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలండి. రక్షకుడు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడని అంటే, నేడు అంటే ఈరోజు, నువ్వు ఈరోజు అందులో ఉన్న అర్థం ఏంటి అసలు? నేడు అంటే ఈరోజు. ఎప్పుడు నువ్వు అనుకోవాలి, ప్రతి ఒక్కరు రోజు ఏమనుకోవాలంటే, నేడు అంటే ఈరోజు రక్షకుడు పుట్టి ఉన్నాడంటే నువ్వు క్రీస్తుని ప్రతిరోజు కూడా నువ్వు ఏం చేయాలంటే ఆయన్ని ప్రేమిస్తూనే ఉండాలి, ఆయన ఆజ్ఞలు గైకుంటూనే ఉండాలి. అర్థమైంది? ప్రతి ఒక్కరూ కూడా నేడు అని అంటే ఈరోజు, ఈరోజు నువ్వు దేవునితో మాట్లాడుకున్నావా? ఈరోజు నువ్వు ప్రార్థన చేసుకున్నావా? వాక్యం చదివావా? క్రీస్తుని గురించి చెప్పావా? అంటే ఇందులో ఉన్న మాట నేడు అనే మాట మనిషి ఏమైపోయారు అసలు? ఆ విషయం క్రీస్తు అని పుట్టినరోజని లేదా పుట్టాడని, పుట్టారు ఈ లోకంలో అని మనిషి ఏం చేస్తున్నారంటే, ఆ ఒక్కరోజు డిసెంబర్ 25 ఆ ఒక్కరోజు మందిరానికి వస్తారు, తర్వాత కనపడరు ఇక.
అంటే ఇలా జీవిస్తే ఒక్కరోజు వచ్చేస్తే నువ్వు రక్షణకు వస్తావా, లేకపోతే నువ్వు పరలోకం చేరతావా? ఒకసారి ఆలోచించు. నేడు అని అంటే ప్రతిరోజు, ప్రతిరోజు నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. ప్రతిరోజు నువ్వు క్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి, క్రీస్తుని గురించి చెప్పాలి. ఎందుకనంటే నేడు అంటే ఈరోజు. ఈరోజు నిన్ను కాపాడారా? ఈరోజు నిన్ను కాపాడారా? నిన్ను రక్షించారా? మరి రేపు నేడు అయిద్ది, రేపు కాపాడట్లేదా? ఆ అవతల రోజు కాకపోతే నేడు, నేడు ఆ రోజు కాపాడట్లేదా? ప్రతిరోజు కాపాడుతున్నారు, ప్రతిరోజు నిన్ను పోషిస్తున్నారు. నేడు అంటే నువ్వు భూమి మీద ఉన్నన్ని రోజులు కూడా నేడు, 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 నేడు అని ఆ రోజు నేడు, నేడంటే ఈ రోజు, ఈ రోజు, ఈ రోజు, ఈ రోజు, ఈ రోజు, ఈ రోజు, ఈ రోజు నన్ను ప్రతిరోజు నన్ను కాపాడుతున్న యేసుక్రీస్తు ప్రభువారు, నేను ఆయన కోసం నేను బ్రతకాలి, నేను ఆయనకు సాక్షిగా ఉండాలని నువ్వు ప్రతిరోజు అనుకోవాలి. నిన్ను ప్రతిరోజు కాపాడుతున్నారు, ప్రతిరోజు, ఏ క్షణం, ఏ రోజు నిన్ను నన్ను ఎవరిని విడిచిపెట్టలేదు. మరి ఆయన గురించి ప్రకటించాలి, ఆయన గురించి చెప్పాలి, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. నేడు అనే ఒక్కొక్క పదానికి చాలా అర్థం ఉంటుంది. కానీ ఈ ఒక్కొక్క పదం మనిషి ఏం చేస్తారంటే దాన్ని వదిలేస్తుండ, మనిషి పట్టుకోవట్లేదు. ఇందులో ఉన్న రాయబడిన ఈ అర్థాలు మనిషి తెలుసుకోకుండా ఆ రోజున డ్యాన్సులు వేయటాలు, ఆ రోజున తాగటాలు, ఆ రోజున విందులు, ఆ రోజున రకరకాలవన్నీ కూడా చేసేస్తున్నారు. నేడు, రేపు చదువు బైబుల్ ఏమని ఉంటుంది? నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. తర్వాత చదువు, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ప్రతిరోజు బైబిల్ వచ్చి ఎన్ని సంవత్సరాలు? వేల సంవత్సరాలు అవుతుంది. ప్రతిరోజు, ప్రతిరోజు నువ్వు క్రీస్తుని నీ హృదయంలో, ప్రతిరోజు కూడా ఆయన నీ హృదయంలోనే ఉండాలి. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే తండ్రి చిత్త ప్రకారం నడుస్తారో, తండ్రి చిత్త ప్రకారం చేస్తారో వారే ఆయన పిల్లలు. అర్థమవుతుందండి? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు మరియమ్మ గారు వాళ్ళ సహోదరులు వస్తే ఒక ఆయన వెళ్ళి, "అయ్యా, మీ తల్లిగారు, సహోదరులు వచ్చారంటే" యేసుక్రీస్తు ప్రభువారు ఇలా చూపించి, "ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? నా తండ్రి చిత్త ప్రకారం చేయువారే నా తల్లి, నా సహోదరులని" చెప్పి ఉన్నారు.
ఇది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఒక కుటుంబంలోని భార్య అయినా, లేకపోతే భర్త అయినా, పిల్లలైనా, తల్లిదండ్రులైనా, ఎవరైనప్పటికీ కూడా వారు దేవుని చిత్త ప్రకారంగా, చిత్తానుసారంగా నడిస్తేనే, అర్థమవుతుందండి, నడిస్తేనే దేవునికి మహిమ వస్తుంది, దేవునికి ఘనత వస్తుంది. అలా కాకుండా ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తే రేపొద్దున నువ్వు నీ మట్టుకు నువ్వేం చేయాలి? లెక్క చెప్పాలి. ప్రతి ఒక్కరు గమనించుకో. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎందుకు పుట్టారు? మనందరినీ రక్షించడానికి, పరలోకం చేర్చడానికి. ఇక్కడ చెప్పిన ఈ పాఠం పేరులోనే, ఈ విషయంలోనే, బైబిల్ గ్రంథంలో చెప్పిన ఈ విషయంలోనే చాలా అర్థాలు ఉన్నాయి. నేడు అంటే ఈరోజు, రేపు చదివినా నేడు, ఎప్పుడు నువ్వు క్రీస్తుకు సాక్షిగా ఉండాలి. రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువు మనం రక్షించడానికి ఈ లోకంలో పుట్టి ఉన్నాడు. పుట్టిన ఆయన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకు పరలోకం విడిచిపెట్టి లోకంలో పుట్టి ఇన్ని బాధలు పడ్డారు యేసుక్రీస్తు ప్రభువారు? మనందరినీ పరలోకం చేర్చడానికి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవునికి మహిమకరంగా, దీవెనకరంగా జీవించాలి. లోకంలో నువ్వు ఫలించాలి, బహుగా ఆనందించాలి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. అది గమనించాలి ప్రతి ఒక్కటి కూడా. మాటల విషయాల్లో మాటలు ఎంత జాగ్రత్తగా ఉండాలని అంటే, దేవుడు నీకు నాలుకకు, మనిషికి పవర్, శక్తి ఇచ్చిండు. మనిషి అది మర్చిపోయారు. ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు వెలుగు కమ్మనగా ఏమైంది? వెలుగు కలిగింది. అదే విషయం కిందకు వచ్చేసరికి 27, 28లో ఏమని చెప్తారు? నరుణ్ణి మనల్ని ఎలా చేశారంట? ఆయన స్వరూపంతో, ఆయన పోలికగా చేశారు. అంటే ఆయన పలికిన ఆ మాట మనిషికి కూడా ఎలాంటి శక్తినిచ్చిందంటే, జీవ మరణములు దేని వశంలో ఉన్నాయి? నాలుక వశంలో ఉన్నాయి. నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా అదే నీ మీద ప్రభావం చూపిస్తుంది. అర్థమైందండి? అంటే నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాటని దేవుడు ఏం చేస్తారు? దాన్ని ఏం చేస్తారంటే తదాస్తు అని అంటారు కదండి. అంటే దేవుడు ఏమంటాడంటే అది జరుగును గాక అంటాడు. అర్థమవుతుందండి? నువ్వు మాట్లాడే మాట ఏదైతే ఉందో అది జరుగును గాక అని దేవుడు అంటాడు. ఇప్పుడు నువ్వు నీ నోటితో, నీ నాలుకతో నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడాలి? ఎలాంటి మాటలు మాట్లాడాలండి? ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడాలి. నీ మాటలు ఉప్పు వేసినట్టు రుచికలవిగా ఉండాలి, లేకపోతే ఎదుటున్న వారు బాధపడతారు. తర్వాత ఇంకా నీ మాటలు ఎలా ఉండాలి? నీ నోట్లో నుంచి కృతజ్ఞత వచనమే రావాలి అని చెప్పి ఉన్నారు.
మాటలకే చాలా శక్తి ఉంది. ఎలాంటి శక్తి ఉందనంటే, నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో అదే నీ మీద ప్రభావం చూపిస్తుంది. ఒక మీకు విషయం చెప్పి ముగిస్తాను, జాగ్రత్తగా వినండి. ఏంటనంటే, స్కూల్లో ఒక పిల్లవాడు చదువుతుండంట. చదువుతుండంటే మ్యాథ్స్లోనే అతను బాగా చదువుతారంట. బాగా బాగా చదువుతుంటే ఆ క్లాసులో ఉన్న వాళ్ళు అన్నారంట, "అరే నువ్వు, నీకు మ్యాథ్స్లో బాగా మార్కులు వస్తాయి, నువ్వు బాగా చదువుతున్నావు." విన్నారా? బాగా చదువుతున్నావు అంటే వాళ్ళు ఏం చేశారు? ఇతన్ని చదివే చదువుని బట్టి పొగిడారు. కానీ ఇతను ఏమనుకున్నాడంటే, దేవుని దృష్టిలో నేను ఏమవ్వాలి అంటే, నేను ఏమవ్వాలి? తగ్గించుకోవాలి, తక్కువగా మాట్లాడాలి, తగ్గించుకోవాలని ఇతను ఏమన్నాడనంటే, ఎందుకురా, నాకు పాస్ మార్కులు వచ్చినా చాలు, పాస్ మార్కులు వచ్చినా చాలు అని అన్నాడంట. వీళ్ళు ఎప్పుడైతే ప్రతిరోజు ఎప్పుడైతే నువ్వు బాగా చదువుతూ మంచి మార్కులు వస్తాయి అంటే, ఇతను ఏమంటాడో, నాకు పాస్ మార్కులు వచ్చినా చాలురా అంటాడు. చివరికి ఫైనల్ ఎగ్జామ్లో ఆయన ఆ పిల్లోడు, ఆ అబ్బాయికి వచ్చిన మార్కులు ఆ మ్యాథ్స్లోని కనీ కష్టంగా 35 మార్కులు వచ్చినాయి అంట. అంత బాగా చదివే, మ్యాథ్స్ బాగా చదివే వ్యక్తికి ఏంటి 35 మార్కులు రావడం కారణం ఏంటి? ఎందుకు చెప్పండి? మైండ్లో అతను ఫిక్స్ అయ్యి ఏం మాట్లాడుతుండో, నాకు పాస్ మార్కులు చాలు, పాస్ మార్కులు చాలు అని మాటే మాట్లాడుతున్నాడు. అలాగే ఏదైతే మాట్లాడుతావో అదే ఏమైతుంది? ప్రభావం చూపిస్తుంది. ఇలాంటి విషయాలు బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. అవిశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు వినడు, అది జరగదు. మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా ఈ దేహంలో ప్రతి ఒక్క అవయవం కూడా ఏం చేస్తుంది? విని అదే విధంగా రియాక్ట్ అవుతాయి అంట, పని చేస్తాయి అంట. అది ప్రతి ఒక్కడే కూడా చాలా జాగ్రత్త కలిగి ఉండాలి మాటలో. నీ మాటలను బట్టే నీ జీవితం ఉంటుంది. నీ మాటలే నీకు ఏం చేస్తాయి? వెలుగునిస్తాయి. అర్థమవుతుందండి? నా అప్పులు ఇంతే, నా అప్పులు ఇంతే, నేను ఇంతే, నేను ఇంతే, అంతే, అంతే అనుకుంటే అంతే అయిపోయిద్ది. అర్థమవుతుందండి? ఏదైతే నువ్వు అనుకొని ఆ మాటను వదులుతావో అదే నీ మీద ప్రభావం చూపిస్తుంది. ఆ మాటే నీ మీద ప్రభావం చూపిస్తుంది. అంటే నీకెవరో ఏదో చేయాల్సిన అవసరం లేదు, ఎవరో ఏదో అనాల్సిన అవసరం నిన్ను లేదు. నీ మాటలే నీ మీద ప్రభావం చూపిస్తాయి. నిన్ను లేవనెత్తాలన్నా అదే ఆ మాటే, నిన్ను కృంగదీయాలన్నా ఆ మాటే. ఇంకొక విషయం చెబుతాను నేనండి. ఇద్దరు స్నేహితులు ఉన్నారు, ఇద్దరు స్నేహితులు ఉన్నారంట.
జాగ్రత్త అండి. ఇద్దరు స్నేహితులు, ఒక ఆయనేమో సిటీలో ఉంటుండంట, ఒక ఆయన పల్లెటూరులో ఉన్నాడంట. వీళ్ళిద్దరూ ఒకసారి పండక్కే ఇద్దరు కలుసుకున్నారంట. కలుసుకున్న తర్వాత మరి స్నేహితులుగా ఇద్దరు మాట్లాడుకున్నారు. ఏమనంటే, ఈ సిటీలో ఉన్న ఆయన్ని ఈ పల్లెటూరులో ఉన్న ఆయన అడిగాడంట, ఎరా ఏంటి మరి లైఫ్, జీవితం ఎట్టుందంటే, ఇతను అన్నంట, దేవుని కృపను బట్టి, దేవుని మహాశక్తిని బట్టి, దేవుని కృపను బట్టి నా ఫ్యామిలీ బాగానే ఉంది, దేవుడు నాకు మంచి భార్యని ఇచ్చిండు, పిల్లల్ని ఇచ్చారు, తర్వాత జాబునిచ్చిండు, అంతా బాగుంది అని సిటీలో ఉన్న ఆయన చెప్పిండు. వింటున్నారా? చెప్పేటప్పుడు ఇంట్రెస్ట్గా వినాలి. ఆ తర్వాత ఇతన్ని అడిగారంట. ఎవరిని? ఈ పల్లెటూరులో ఉన్న ఆయన. అడిగితే అతను, ఎలా మరి నీ లైఫ్ ఎట్టుందంటే, ఇతను అన్నాడంట, ఏదోలే అట్టట్టే ఉందన్నంట. ఏమండవు? ఏదోలే అట్టట్టే ఉందన్నంట. తర్వాత వీళ్ళు సరేనని ఆయన సిటీకి వెళ్ళిపోయిండు. తర్వాత ఈయన వెళ్ళిపోయిండు. తర్వాత ఒక 5-6 సంవత్సరాలు తర్వాత మరలా కలుసుకున్నారంట. కలుసుకున్న తర్వాత ఈ సిటీలో ఉన్న ఆయన్నే అడిగిండంట. ఎవరు? పల్లెటూరులో ఉన్న ఆయన. ఎలా ఎట్టుందిరా నీ లైఫ్ అని అంటే, ఇప్పుడు తాను మాట్లాడిన మాటలను బట్టి సిటీలో ఉన్న ఆయనకే దేవుడు ఇంకా ఏమిచ్చిండు? ఇంకా అధికమైన లాభాలు, ఇంకా ఇంకా ఫ్యామిలీ ఇంకా అభివృద్ధి చెందింది. ఇతరన్న సిటీలో ఉన్న ఆయన, అదే దేవుడు ఇంకా నన్ను ఏం చేసిండు? అభివృద్ధి పరిచిండు, దేవుడు ఇంకా ఇచ్చిండు అన్నంట. ఎరా మరి నీది ఎట్టుందిరా అన్నంట. ఎట్టుంది? ఏమంట ఫస్ట్ అట్టే ఉంది, అట్టట్టే ఉంది, అట్నే ఉంది అండో, ఇంకా దిగజారిపోయి అట్టనే ఉందంట. అట్నే ఉంది, అట్నే ఉంది అంటుండు, అట్నే, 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 అట్నే ఉంది. అతనేమో దేవుడు నన్ను దీవించిండు, ఆశీర్వదించిండు, నాకు అన్నీ ఇచ్చిండు అని అతని నోటితో అతను ఏదైతే చెప్పుకున్నాడో అదే జరిగింది. ఇతడు ఏదైతే చెప్పుకున్నాడో అదే జరిగింది. అందుకని దేవుడు గ్రంథంలో రాపించారు కదా, జీవ మరణములు దేని వశములో ఉన్నాయి? నాలుక వశములో ఉన్నాయి. నాలుక చాలా జాగ్రత్త, మాట చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎప్పుడు నువ్వు నాకేంటి అని అంటే నువ్వు దేవుని ముందు తగ్గించుకోవాలి కానీ నిన్ను నీవు కాదు. అర్థమవుతుందండి? ఇది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.